రెవెన్యూ శాఖ అధికారుల నిర్లక్ష్యంతో నిక్కుల రూపవతికి శాపంగా మారిన నివాస వీధి రహదారి కష్టాలు. మా నివాసానికి వీధి రహదారి సదుపాయం కల్పించాలని రెవెన్యూ జిల్లా అధికారుల కార్యాలయం చుట్టూ ప్రదక్షిణ చేసినప్పటికీ న్యాయం జరగలేదని ఆగ్రహం వ్యక్తం చేస్తున్న నిక్కుల రూపావతి. మా తండ్రి పేరు మీద ఉన్న పట్టా భూమిని మా వదిన లీలాకుమారి ఫోర్జరీ పట్టా సృష్టించి క్రయ విక్రయాలు జరిపి వీధి రహదారికి అడ్డంగా నిర్మాణాలు చేపడుతున్నారని నిక్కుల రూపావతి తెలిపారు. పెదబయలు మండలం సీతగుంట పంచాయతీ పెదబయలు గ్రామం నిక్కుల రూపావతి నివాస గృహానికి దారి లేకుండా చుట్టుపక్కల అక్రమంగా నివాస గృహాలు, వీధి రహదారి మూసుకుపోయేలా నిర్మాణాలు. నిక్కుల రూపావతి తండ్రికి నలుగురు కుమారులు, ముగ్గురు కుమార్తెలు. పట్టా నెంబర్ నలభై ఐదు, విస్తీర్ణం నలభై రెండు సెంట్లకు నలుగురికి పంచిపెట్టి వీలునామాలో రాసి ఉన్నదే. పెద్ద కొడుకు వెంకట్రావు చనిపోవడంతో ఆమె భార్య లీలావతి ఇదే పట్టా నెంబర్తో డూప్లికేట్ ఫోర్జరీ పట్టా సృష్టించి క్రయ విక్రయాలు జరిపారని, భూమి విక్రయదారులు రహదారిని ఆక్రమించుకుని గృహ నిర్మాణం నిర్మించుకున్నారని రూపావతి ఆరోపిస్తుంది. పంచాయతీ కార్యాలయం, పెదబయలు తహసీల్దార్ వారికి ఫిర్యాదు చేసినా పరిష్కరించలేదని ఆమె వాపోయారు. అల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో మీకోసంలో ఫిర్యాదులు సమర్పించిన, సబ్ కలెక్టర్ కార్యాలయంలో ఫిర్యాదు చేసిన సమస్య పరిష్కరించలేదని ప్రభుత్వ అధికారులు చొరవ చూపించి రెవెన్యూ శాఖ, పంచాయతీ అధికారులు స్పందించి మా నివాసానికి వీధి రహదారి ఏర్పాట్లు చేయాలని విజ్ఞప్తి చేశారు.
నమస్తే సార్, నా పేరు రూప. మాది పెదబయలు గ్రామం, పెదబయలు మండలం, ఏఎస్ఆర్ జిల్లా. మా నాన్నకు మేము ఏడుగురు సంతానం అండి. మా నాన్నగారు మగవారితో పాటు ఆడపిల్లలు కూడా ఇల్లులు కట్టుకునే నిమిత్తం మాకు స్థలాన్ని ఇచ్చారండి. సుమారు పదహారు సంవత్సరాలు అయింది. మరి మా పెద్ద వదిన, మా పెద్దన్నయ్య భార్య అయిన మా పెద్ద వదిన ఈ యొక్క స్థలాలంతా కూడా మా అన్నయ్య మా నాన్నగారు చనిపోయిన తర్వాత ఫోర్జర్ పట్టా చేసి నలుగురు మొత్తం ఆరుగురు వ్యక్తులకు అమ్మేసిందండి. అయితే మా డబ్బు ఉన్నది అనే అహంకారంతో మా మా మీద చాలా తిరుగుబాటు చేసి చాలా ఇబ్బంది పెడుతున్నారండి. మా ఎంత దయ ఉంచి మాకు నడిచే త్రోవను ఏర్పాటు చేయగలరని మేము కోరుతున్నామండి.
సరే.
మాకు ఆ పట్టా ఏర్పాటు చేయండి, అలాగే నడిచే త్రోవ కూడా మాకు ఏర్పాటు చేయగలరని మేము అధికారులు కోరుతున్నామండి.